హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే స్పెషల్ ఫిష్ ఫిష్ తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, చెక్క, లవంగాల పొడి కలిపాను. ఇంకా ఇక్కడేమో ఉల్లిపాయలు అవన్నీ, ఇందులోనేమో ఉల్లిపాయలు, కొబ్బరి, టమాటాలు, కూర కొంచెం గుజ్జుకు రావటం కోసం ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ వేసాము. ఇదేమో ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీకి వేసుకొని ఇందులో కలపాలన్నమాట. బాగుంటుంది అట్లాగా. ఇట్లా కలిపిన తర్వాత ఇందులోనే నూనె పోయాలి. నూనె పోసి కలపాలి. అంటే అన్ని కొంతమంది ఏమో తాలింపు వేసుకుంటారు, కొంతమంది ఏమో అన్నీ కలిపి పెట్టుకుంటారు. రుచికి సరిపడ నూనె, రుచికి సరిపడ నూనె పోసుకొని మొత్తం బాగా ఇట్లా కలుపుకోవాలా. కారం కూడా ఇందులోనే వేసుకుంటారు, కానీ నేను గబక్కన ఇందులో వేసాను. ఇవన్నీ ఇంకా ముక్కలన్నీ ఇందులో ఉప్పు, కారం, పసుపు చూడండి అన్నీ మంచి కలవ కలుపుకొని ఒక పది నిమిషాలు ఉప్పు కారం బాగా పట్టిందాకా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు. మాకు ఇళ్ళమ్మటే వస్తాయండి చేపలు, మేము మార్కెట్కి వెళ్ళలేదు. ఇళ్ళమ్మటే వస్తే వాళ్ళే రుద్ది శుభ్రంగా కడిగి వెళ్ళిపోతారు ఉప్పేసి. తర్వాత మళ్ళీ మేము ఒకటి రెండు సార్లు క్లీన్ కడుగు శుభ్రంగా కడుగుతాం అన్నమాట. శుభ్రంగా కడుగుతాం. చేపలు కూడా ఇక తాజాగా ఉన్నాయి మంచిగా. ఓ పావు గంట కానీ ఇట్లా నానబె అంటే కొంచెం ముక్కకు ఉప్పు కారం అన్నీ పడతాయి. అందుకని ఒక పావు గంట ఇట్లా ఉంచుకోవాలి కాసేపు. పావు గంట అయిందండి నాని. ఇంకా తర్వాత చింతపండు ఒక నూట యాభై గ్రాములు వేసా. అంటే చేపలు ఎక్కువ ఉన్నాయిగా అందుకని ఒక నూట యాభై గ్రాముల దాకా వేసా చింతపండు. మెత్తగా గుజ్జు పిసుక్కొని వేయాల. పులుసు కూడా మన ఇష్టం. కొంచెం ఎసరు మసిలేసరికి కొంచెం ఇనికిద్ది కదా, అందుకని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఒక్క ధనియాల పొడి ఒకటే మిక్సీకి వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపి పెడితే కూడా చాలామంది తాలింపే వేస్తారు, కాకపోతే ఇట్లా కలిపి పెట్టడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఎక్కువ మంది తాలింపే వేస్తారు. ఉప్పు కారం అన్నీ మంచిగా ముక్కకు మంచిగా పడతాయి చూడండి. ఇదిగో అయిపోయిందండి. ఇంకా పొయ్యి మీద పెడుతున్నాను. పొయ్యి మీద పెట్టేసి అయిపోయింది. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టానండి. ఒక ఒక అరగంట అరవై అరగంట కానీ ఇరవై ఐదు నిమిషాలు కానీ పొయ్యి మీద పెడితే ఇంకా ఉడికిద్ది. అదే పులుసు కూడా కొంచెం ఉడికిద్ది, చిక్కదనం వచ్చిద్ది, బాగుంటుంది. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. కూర అయితే రెడీ అయిందండి. ఇంకో రొయ్యలు కూడా చేసాము. అది కూడా రొయ్యలు కొంచెమే తీసుకున్నాం. వేడి వేడి అన్నం, చేపల కూర. కానీ సండే రోజు, ఆదివారం రోజు అందరు కలిసి తింటే చాలా బాగుంటుంది. అందుకనే మేము ఇంక అందరం కూర్చున్నాం తినటానికి, తింటున్నాం అనమాట. కూర మాత్రం బాగుంది టేస్ట్. కానీ వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా సండే రోజు ఏం కూర వండారో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Guntur kalavathi. రుచి మాత్రం చాలా బాగుందండి. తినేసరికి రెండున్నర దాటింది. ఆదివారం అంటే అసలు పని అవ్వదు, వీడప్పుడైనా మామూలుగా పని అయిపోద్ది. కానీ మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను.